అంటే చాలా మంది డెవలప్మెంట్ ఒకవేళ అభివృద్ధి ఉంటే ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో ఎందుకు జాబ్స్ చేస్తారు చాలా మంది స్టూడెంట్స్ అయినా జాబర్స్ అయినా కానీ?
ఫస్ట్ హైదరాబాద్ అభివృద్ధి చెందింది కాబట్టి అప్పటి నుంచి ఉన్నారు. ఆంధ్ర అభివృద్ధి చెందలేదు కాబట్టి ఇప్పుడు తక్కువ జాబ్స్.
జనసేన గెలవదా?
జనసేన గెలవదు.
ఎందుకని?
జనసేన అంటే పార్టీకి ఏముంది టికెట్స్, వాళ్ళకి ఒక ఎయిమ్ అనేది లేదు. ఏదో ఎవరి కోసం పనిచేస్తున్నారు
అంతే అంటారా?
అంతే కదా.
ఎన్ని టికెట్స్ వచ్చే అవకాశం ఉంది జనసేనకి?
అంటే ఏదో నాలుగైదు వస్తాయి అంతే, అంతే ఎక్కువ కూడా రావు.
4-5. వైసీపీకి
వైసీపీ నీకు రూలింగ్ ఉంటుంది.
ఇప్పటి వరకు ఏమేమి డెవలప్మెంట్ అయింది అసలు ఏపీలో?
ఏమంటే 3 ఇయర్సే కదా ఈయన వచ్చిన తర్వాత. కొంత ఈ పథకాలు పెడుతున్నాడు బాగానే, అందరికీ స్టూడెంట్స్కి బాగా స్కూల్స్ డెవలప్ చేశాడు, స్కూల్కి పిల్లలకి అందరికి డబ్బులు ఇస్తున్నాడు,
అంటే డబ్బులు ఇస్తే సరిపోతుందా?
అట్లనే కదా ఎడ్యుకేషన్ డబ్బులు ఇస్తున్నాడు కదా, ఆమె ఇంజనీరింగ్ వాళ్ళకి స్కాలర్షిప్లు అన్నీ ఇస్తున్నాడు కదా.
ఓకే. స్కాలర్షిప్.
అదే అది అప్పుడు దాని మీద ఆధారపడింది ప్రస్తుతానికి. అది ఇన్వెస్ట్మెంట్ అనేది కొంత నిదానంగా డెవలప్ అవుతుంది. ఒకసారి ఎట్లా అవుతుంది
అంటే జనసేన వస్తే డెవలప్మెంట్ ఉండదా? యూత్ కి యూజెస్ ఏమైనా ఉంటుండొచ్చు అని చెప్పేసి అంత ఆరాట పడుతుండే కదా జనసేన.
ఏంటంటే మామూలుగా కాంటే సినిమా హీరో కాబట్టి యూత్ అట్లా చేస్తున్నారు. కానీ అభివృద్ధి ఆయన వస్తే అన్ని సీట్లు పోటీ చేస్తే ఒక కొంచెం సంవత్సరం ఆయన పార్టీ వస్తుంది. ఎక్కడ పోటీ చేయకుండా ఎవరి కోసం చేస్తారు?
జగన్ ప్రభుత్వం నుంచి మీకేమైనా వచ్చాయా ఇప్పటి వరకు?
వచ్చేయండి.
ఏమేమి వచ్చాయి?
మా అమ్మాయికి అమ్మఒడి వచ్చింది, మా అబ్బాయికి ఫీజు రిమైన్మెంట్ వచ్చింది, మాకు ఈ రైతు భరోసా అన్నీ వచ్చింది, పొదుపు లక్ష్మి వచ్చింది.
అంటే ఇప్పుడు ఏపీలో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తెలంగాణ డెవలప్మెంట్ కూడా చేస్తుంది ఉంది కదా, సో అట్లా ఏపీలో కూడా ఇట్లా కంపెనీస్ ఉంటే ఏమైనా యూజెస్ అట్లా ఏమైనా ఉంటుందా మరి స్టూడెంట్స్?
కంపెనీ కంటే మనకి ఇప్పటికి ఉమ్మడి కేంద్రం లేదు కదండి. ఇంకా రాలేదు. విశాఖపట్నం ఏదో విజయవాడ చేస్తే కొంచెం కంపెనీస్ వస్తాయి, అది నిదానంగా డెవలప్ అవుతుంది. ఇదంటే
నార్మల్గా ఇక్కడ మీరు హైదరాబాద్ లోనే ఉంటారా లేదంటే ఏపీకి వెళ్ళిపోతారా?
ఏపీకి వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు మీరు నార్మల్గా హైదరాబాద్కి వచ్చారు కదా, హైదరాబాద్లో డెవలప్మెంట్ ఎట్లుంది?
బాగుంది.
ఎట్లా, ఏ విధంగా మీరు అబ్జర్వ్ చేసినారు ఇక్కడ?
మేజర్ అంటే కేటీఆర్ వచ్చిన తర్వాత ఈ రింగ్ రోడ్స్ కానీ ఇలాంటివి కానీ కంపెనీస్ కానీ కొంచెం బాగానే
ఎప్పుడన్నా డిస్కస్ చేస్తారా, అరే హైదరాబాద్లో ఇది డెవలప్మెంట్ అయింది, కేసీఆర్ డెవలప్మెంట్ ఇట్లుంది, పరిపాలన ఇట్లుంది, సంక్షేమ పథకాలు ఇట్లున్నాయి అని చెప్పేసి ఎప్పుడన్నా మాట్లాడుకుంటారా?
బాగుందండి. మేము మాట్లాడుకుంటాం, ఎందుకంటే మేము బిజినెస్ పరంగా మాట్లాడుకుంటాం.
ఏమేమి మాట్లాడుకుంటారు?
కేటీఆర్ వాళ్ళ పర్వాలే బాగానే పనిచేస్తుంది.
గెలుస్తాడంటారా ఈసారి మళ్ళీ?
గెలుస్తారండి, కేసీఆర్ గెలుస్తారండి. మళ్ళీ కాంగ్రెస్ అంటే కొంత టికెట్లు వస్తాయి, కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది కాంగ్రెస్.
కాంగ్రెస్ పరిస్థితి? కొన్ని టికెట్లు వస్తాయి. ఓకే.
కానీ ఈ ఈ పరిస్థితుల మటుకు టీఆర్ఎస్ గెలుస్తుంది.
బీజేపీ
బీజేపీ అంటే బీజేపీ కూడా ఏంటంటే కాకుంటే వ్యతిరేకత ఉంది. బీజేపీ ఏంటంటే ముస్లిమ్స్ కొంచెం పనిచేస్తున్నారు కాబట్టి కొంచెం బీజేపీ అనేది నిదానంగా డెవలప్ కావాల్సింది, కానీ ఇప్పుడు పరిస్థితులు.
టీఆర్ఎస్ పార్టీలో ఈసారి చాలా మంది ఏమంటున్నారు అని అంటే సీట్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నారు.
తగ్గదు.
సో ఎందుకని ఆ రీజన్ ఏమన్నా మీకు ఐడియా ఉంది?
అంటే పార్టీ మామూలుగా రూలింగ్లో ఉంది కాబట్టి కొంచెం వ్యతిరేకత ఉంటుంది. కానీ ఏంటంటే సీట్లు కొంచెం తగ్గుతాయి, కానీ గెలుపు ఆయన వస్తారు.
ఇప్పుడు ట్యాంక్ బండ్ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఒకప్పుడు మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇంత డెవలప్మెంట్ ఎప్పుడైనా చూసారా?
డెవలప్మెంట్ కొంచెం ఏంటప్పుడు ఈ స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ అంబేద్కర్ బొమ్మ కట్టారు కాబట్టి ఈ స్టాచ్యూ అన్ని తీసేశారు. ఒకటి వేయాలంటే ఇంకొకటి తీసేయాలా, అది పర్లేదు. అంబేద్కర్ బొమ్మ, సచివాలయం బిల్డింగ్స్ కానీ బాగానే కట్టారు.